అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ముప్పై మూడవ భాగం. రచయిత జానకి గారు. అవును, నేనంటే ఎంత ప్రేమ తెలుసా? తనతో ఉంటే ప్రపంచాన్ని కూడా మర్చిపోయి చూస్తాడు. అంత ప్రేమించేవాడు నన్ను వదిలి ఎందుకు దూరంగా వెళ్ళాడు? తనకి మనసు ఎలా వచ్చింది నన్ను ఒంటరిదాన్ని చేయడానికి అని కన్నీళ్లు పెట్టుకుంటుంది బిందు. తను ఎక్కడికి వెళ్ళలేదు, నీ దగ్గరే ఉన్నాడు. నిజంగా నా దగ్గరే ఉన్నాడా దేవ్? అవును, నీ మాటల్లో నీ మనసులో ఎప్పుడూ నీతోనే ఉన్నాడు బిందు. చూసావా, వీళ్ళందరూ నా వాసు లేరని చెప్తున్నారు, కానీ నువ్వు నా వాసు ఉన్నాడని చెప్తున్నావు. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. నాకు ఆకలేస్తోంది, ముందు అన్నం పెట్టు, ఇదిగో తిను అని బిందుకు తినిపిస్తాడు. బిందు కూడా ప్లేట్లో ఉన్న అన్నాన్ని కలుపుతూ దేవికి కూడా తినిపిస్తూ ఉంటుంది. నువ్వు కూడా ఆకలితో ఉన్నావు కదా, తిను. నువ్వు ఏమీ తిని ఉండవు కదా, ఇలా ఏడుస్తూ ఉంటే అస్సలు బాలేదు. ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి. నాకు మాటివ్వు, నువ్వు నవ్వుతూ ఉంటానని అని దేవ్ వైపు చూసి అడుగుతుంది బిందు. ఆ మాటకి దేవ్ అలా చూస్తూ ఉంటాడు. హలో అన్నయ్య, ఝాన్సీ అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది? అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేశానమ్మా, పరిస్థితి ఏమీ బాగోలేదు. అక్కడ చెల్లి ఎలా ఉంది? ఎలా ఉంటుందన్నయ్య, వాసు బ్రతికే ఉన్నాడు అని అంటుంది. అదే భ్రమలో బ్రతుకుతోంది, ఏమీ తినడం లేదు, తన ప్రేమలో తను ఉంది అని అంటుంది ఝాన్సీ. ఇక్కడ పరిస్థితి కూడా ఏం బాగాలేదు, ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఈ టైంలో నేను తనకి తోడుగా ఉండాలి, కానీ ఇక్కడ అమ్మ పరిస్థితి కూడా బాగాలేదు. నేనేం చేయాలి? నువ్వు బాధపడకన్నయ్యా, ఇక్కడ మేమంతా ఉన్నాం, చూసుకుంటాం కదా. అక్కడ అమ్మని జాగ్రత్తగా చూసుకో నువ్వు. ఏమంటున్నారు డాక్టర్స్? సర్జరీ చేయాలంటున్నారు. అవునా? అవునమ్మా ఝాన్సీ, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. భయపడకన్నయ్యా, అమ్మని నువ్వు జాగ్రత్తగా చూసుకో. బిందుకు మేమంతా ఉన్నాం, తనని మేము చూసుకుంటాం. చాలా thanks Jhansi. మనలో మనకి ఈ థ్యాంక్స్లు అవి ఎందుకన్నయ్యా, నేను కూడా నీ చెల్లెలు లాంటి దాన్ని కదా. సరే అయితే నేను ఉంటాను. సరే అన్నయ్య, బాయ్. పెద్దమ్మ ఏం ఆలోచిస్తోంది? బిందు గురించి దేవ్ వల్ల తను మామూలు మనిషి అవుతుందని నమ్మకం నాకు కలిగింది ఝాన్సీ. సమాజం వాళ్ళకి అక్రమ సంబంధం అని పేరు పెడుతుందేమోనని భయంగా కూడా ఉంది. అసలు ఒక ఆడ మగ కలిసి ఉంటే వాళ్ళ మధ్య ఇలాంటి సంబంధం ఉంది అని సమాజం అలా ఎందుకు అనుకుంటారు? అలా అసలు ఎందుకు ఆలోచిస్తారు? మనిషికి మనిషి సాయం చేసుకోవడంలో తప్పేమీ లేదు కదా ఝాన్సీ. భగవంతుడా, నేను నిన్ను ఒకటే కోరుకుంటాను, బిందు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. తను దేవ్ వల్ల అయినా సరే నాకు ఆనందమే. తన జీవితం ఏ మలుపు తిప్పుతావో చూస్తాను. దేవ్ ఒడిలో ప్రశాంతంగా పడుకున్న బిందుని చూస్తూ వాసు మీద ఎంత ప్రేమ ఉందో చూసిన తర్వాత నేనేం నీకు చెప్పాలో అర్థం కావడం లేదు బిందు. ఎందుకు ఈ టైంలో నాకు నువ్వు పరిచయం అయ్యావు? ఇన్నాళ్ళు ఒంటరిగా ఉండేవాడిని, ఒంటరితనానికి అలవాటు పడిపోయాను. నా జీవితంలో కనుక్కోకుండా వచ్చావు. నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. నా గతాన్ని నీకు చెప్పాలనుకున్నా కానీ ఆ గతం. ఒరే మామ భాస్కర్, ఏంటి తనేంట్రా నీ ఊళ్ళో పడుకోబెట్టుకున్నావు? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ఎవరో ఏదో అనుకుంటారని నాకు అనవసరం. తనకు నిద్రొస్తోంది, పడుకుంటాను అని అంది. పడుకోబెట్టుకున్నాను. ముందు తనని మంచం మీద పడుకోబెట్టరా, నేను నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను అని అంటాడు భాస్కర్.
దేవ్ ఏ విషయం గురించిరా అని అడుగుతాడు భాస్కర్ని. ముందు ఇక్కడి నుంచి బయటకు వస్తే మాట్లాడుకుందాంరా అంటాడు భాస్కర్. సరే ఒక నిమిషం ఉండు అని బిందుని మంచం మీద పడుకోబెట్టి వస్తాను అంటాడు. సరే అయితే నేను బయట ఉంటాను, త్వరగా రా. ఒడిలో పడుకున్న బిందుని రెండు చేతుల్లోకి తీసుకొని మంచం మీద పడుకోబెట్టి తను వెళ్తూ ఉంటే తన చేయి పట్టుకొని, నన్ను వదిలి వెళ్ళనని నాకు మాటిచ్చావు కదా, మరి వదిలి వెళ్ళిపోతున్నావా వాసు అని అంటుంది బిందు. వదిలి వెళ్ళను, నన్ను వదిలి చెప్పు వాసు అని నిద్రలో కలవరిస్తుంది. నిన్ను నీ వాసు వదిలేసి వెళ్ళిపోయాడు, కానీ నేను నేను ఎప్పటికీ వదిలిపెట్టి వెళ్ళను బిందు, మాట ఇస్తున్నానని తన చేయి పక్కన పెట్టి బయటకు వచ్చేస్తాడు దేవ్. ఒరే మామ ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు? ఏమీ లేదురా, నా మనసేం బాగాలేదు, నాకు మందు తాగాలనుంది. ఏం మాట్లాడుతున్నావురా అసలు, మందంటేనే ఇష్టపడవు నువ్వు, అలాంటిది మందు తాగానంటున్నావేంటి? ఒరే భాస్కర్ దయచేసి నన్ను మందు షాప్ దగ్గర తీసుకువెళ్తావా లేదా? సరే పద, ఈ పక్కనే బార్ షాప్ ఉంది. అలా నడుచుకుంటూ బార్ షాప్కి వెళ్తారు ఇద్దరు. ఫుల్ బాటిల్ ఇమ్మని చెప్పరా భాస్కర్. ఫుల్ బాటిల్ తాగుతావా? అసలు నీకు మందు అలవాటు లేదు కదరా, ఫుల్ బాటిల్ ఏంట్రా? నువ్వేం ఆలోచించకు, నాకు మాత్రం ఫుల్ బాటిలే కావాలి, మనీ ఇచ్చి తీసుకొనిరా వెళ్ళు. ఇదిగోరా మందు బాటిల్. ఒరే మామ సోడా కలుపుకొని తాగరా, అలా మొత్తం కూడా ఒకేసారి తాగేస్తున్నావేంట్రా? దేవ్ నా మాట విను అని అంటూ ఉంటాడు భాస్కర్. అసలు వీడికి ఏమవుతుంది? బిందును చూసిన దగ్గర నుంచి వీడు ఎందుకు ఇలా బాధపడుతున్నాడు అంటే తనకు అలా అయిందనే బాధపడుతున్నాడా, లేక ఇంకేమైనా తన మనసులో పెట్టుకొని బాధపడుతున్నాడా? అసలు వీడు అప్పటి దేవులాగా కనిపించడం లేదు నాకు. ఒరే మామ నువ్వేంట్రా ఇలా అయిపోతున్నావు, రెండుగా కనిపిస్తున్నావు భాస్కర్. ఒరే దేవ్ నీకు మందు చాలా ఎక్కువైంది, పద ఇంటికి వెళ్దాం. ఏ ఇంటికి వెళ్దామని మత్తు మత్తుగా మాట్లాడుతుంటాడు. ఒరే ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నావు? నేను ప్రవర్తించలేదురా, తన జీవితం ఏంట్రా అలా అయిపోయింది? నాతో మాట్లాడేటప్పుడు ఎంత ప్రేమగా మాట్లాడేదో తెలుసా? ఆ మాటలన్నీ గుర్తుకొస్తూ ఉంటే నా మనసు ముక్కలైపోతోందిరా. ఒరే భాస్కర్ ఆగరా, ఇక్కడ గుడి ఉంది, అయినా చూడు శిలా విగ్రహంలా కూర్చొని పూజలు చేయించుకొని మనల్ని పుట్టించి ఇలా బాధలు పెడుతూ తను మాత్రం కదలకుండా విగ్రహంలో భలే ఉంటాడ్రా. అసలు దేవుడే లేని పూజలు ఎందుకు చేస్తారా? ఎవరి గురించి ఎవరు పూజలు చేయకండి, అసలు భగవంతుడే లేడు. నా బిందుకి ఈ భగవంతుడు అన్యాయం చేస్తాడా? నిన్ను అస్సలు వదిలిపెట్టను, ఎక్కడున్నా సరే వచ్చి నిన్ను అడుగుతాను, నా బిందు జీవితం ఎందుకు నువ్వు ఇలా తయారు చేశావని నిలదీస్తాను అని అంటూ నిన్ను మాత్రం వదిలిపెట్టను. ఒరేయ్ భాస్కర్ ఎందుకు ఏడుస్తున్నావురా, నీకేమైంది? ఒరేయ్ ఏం లేదు, నేను నీతో పాటు అక్కడికి రావడానికి కారణం బిందుయే కదరా. బిందు గారు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఆ రోజు తనతో నేను అలా ప్రవర్తించాను కూడా. నా మీదే నాకే సిగ్గేస్తోందిరా. ఇప్పుడు తన పరిస్థితి చూసి నా నోట మాట కూడా రావటం లేదురా. చూసావా, తనను చూసి నీకు కూడా ఏడుపు వస్తుంది. అలాంటిది నా ప్రాణమైన బిందు అని పడిపోతాడు దేవ్. ఒరే మామ లెగరా, ఏమైంది దేవ్ లెగు. తను ఏం చేసిందిరా, ఏం పాపం చేసిందిరా, ఎందుకు ఈ గుడిలో ఉన్న విగ్రహం తన జీవితంతో ఇలా ఆడుకుంటోంది? తను నా వాసు కావాలి, వాసు దగ్గరికి నన్ను పంపిస్తావా అని నన్ను అడుగుతోందిరా. ఈ చేతులతో తనను చంపేయమంటావా చెప్పరా భాస్కర్. ఇలా చూడడం కోసమైనా నేను ఇంకా బ్రతుకున్నది. నా గుండె పగిలిపోతోందిరా తనను అలా చూస్తూ ఉంటే. తన వైపు చూస్తే నాకు పిచ్చెక్కిపోతోంది. ఆ పసివాడు ఏం పాపం చేశాడురా? వాళ్ళ అమ్మని చూసి వాడు భయపడుతున్నాడు. ఎంతో సంతోషంగా ఉండవలసిన కుటుంబాన్ని ఎందుకురా దేవుడు ఇలా చేశాడు? ఈ విగ్రహాన్ని అడుగు, వెళ్ళరా భాస్కర్, తన జీవితాన్ని బాగు చేయమని వెళ్ళి అడుగు. ఎన్నో పూజలు చేసిందిరా, నాకెప్పుడు ఫోన్ చేసినా ఈరోజు ఉపవాసం ఉన్నాను, ఈరోజు గుడికి వెళ్ళాను, ఈరోజు ఇది చేశానని చెప్తూ ఉండేది. ఇప్పుడు మరి ఎందుకురా తన జీవితంలో అలా అయిపోయింది? ఈ భగవంతుడు ఇలా ఆడుకుంటున్నాడు. ఒరే ముందు నువ్వు పైకి లేవరా. ఇప్పుడు మనం ఎంతగా బాధపడినా తన జీవితాన్ని బాగు చెయ్యలేము దేవ్, నా మాట విను అని అంటూ ఉంటాడు భాస్కర్. నేను తనని వదిలిపెట్టను, ఏం చేయాలన్నా సరే నేను తన వెనుక ఉంటాను, తనని మళ్ళీ మామూలు మనిషిని చేస్తాను. ఆ భగవంతుడు అడ్డు వచ్చినా సరే ఎదిరించైనా సరే నా బిందు జీవితాన్ని బాగు చేస్తానని గట్టిగా అరుస్తాడు. సరేలే, ఇలా అరుస్తూ ఉంటే అందరూ మనల్ని పిచ్చి వాళ్ళని అనుకుంటారు. ముందు బిందు వాళ్ళ ఇంటికి వెళ్దాం పదా. బిందు ఒంటరిగా ఉంటుంది, అది మర్చిపోయావు. అవును, నా బిందు ఒంటరిగా ఉంటుంది కదరా, వెళ్దాం, తనకి నేనున్నానురా అని మత్తు మత్తుగా మాట్లాడతాడు. వీడిని మోయాలంటే చాలా కష్టంగా ఉంది. కారు కూడా తీసుకురాలేదు. ఇప్పుడు ఏదోలా ఇంటికి తీసుకువెళ్ళడమే మంచిది. ఒక ఆటో కూడా కనిపించడం లేదు. వీడికి వీడికి మత్తు బాగా ఎక్కువయింది, అడుగు కూడా వేయలేకపోతున్నాడు. ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావురా? నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తోంది. కొద్దిగా సమయం తర్వాత, ఒరే నువ్వు ఇక్కడే పడుకో, మరి నువ్వు నేను కూడా నీ పక్కనే పడుకుంటానురా. మరి నా బిందుని, బిందు తన రూమ్లో ఉందిలే, ఈ టైంలో నువ్వు అక్కడికి వెళ్ళటం మంచిది కాదురా. సరేలే ఇప్పుడు ఇక్కడే పడుకో అని అంటాడు భాస్కర్. అందరూ కూడా ఒంటరి చేసేశారు కదా, నేను మాత్రం తనని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిని చెయ్యను. నేను నువ్వు ఏదేదో అనుకుని బాధపడకు, ముందు పడుకో దేవ్ అని అంటాడు. ఉదయం ఎనిమిదిన్నర, రాత్రి ఫుల్గా మందు తాగినట్టున్నారేంటి, ఇంత తెల్లవారుతున్నా ఇంకా లేవలేదు. అది దేవ్ మనసు బాగాలేదంటేను. ఓహో, మరి మీరు తాగలేదా భాస్కర్? నేను కూడా తాగితే ఇంటికి తీసుకొచ్చే వాళ్ళు ఉండరు కదా, అందుకే నేను తాగలేదు. అయినా వాడికి ఎప్పుడు మందు అలవాట్లేదు, ఫస్ట్ టైం ఫుల్ బాటిల్ తాగాడు మా వాడు. ఏంటి నువ్వు అంటోంది? అవును ఝాన్సీ గారు, నేను నిజమే చెప్తున్నా. ఫుల్ బాటిల్ తాగేంత కష్టం ఏమొచ్చింది తనకి? మీ ఫ్రెండ్ బిందు గురించే అనుకుంటా. ఏంటి నువ్వు అంటోంది? నా ఫ్రెండ్ బిందు గురించి తాగాడా? అదే నాకు కూడా అర్థం కావడం లేదు. పరిచయం అయితే ఇంతలా అవుతున్నాడా? నాకు కూడా డౌట్గా ఉంది ఝాన్సీ గారు. వాడి మనసులో విషయాలు వాడు ఎవరికీ ఏమీ చెప్పడు.
వాడు బాధని వాడే అనుభవిస్తాడు. సరేలే, తను లేపి టీ ఇవ్వు. ఫ్రెష్ అయ్యి ఇద్దరూ రండి, టిఫిన్ తిందురు గాని. బిందు, ఏంటమ్మా అలా చేస్తున్నావు? టిఫిన్ చెయ్యి. నాకు ఆకలిగా లేదు. నాకు వాసు దగ్గరికి పంపిస్తావా? తింటాను. అయినా మీరందరూ నా దగ్గరికి రావద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు మీరు నా దగ్గరికే వస్తున్నారు? మా వాసుతో చెప్పి మీ పని చెప్తా. అయ్యో భగవంతుడా, దీనికి ఎలా చెప్పాలి? వాసు లేడు, చనిపోయాడు, ఇంకా రాడని. మమ్మల్ని అందరినీ ఎందుకు గుర్తుపట్టడం లేదు? వాసు అన్నయ్య, బిందుని ఎందుకు ఇలా చేసావు? తను ఒంటరిగా చేసి వెళ్ళిపోయావు. ఎప్పుడు తోడుగా ఉంటానని చెప్పావు. ఇప్పుడు తనను ఒంటరి చేసేసి నువ్వు వెళ్ళిపోయావు. ఇది పిచ్చిదానిలో అయిపోతుంది. ఝాన్సీ ఏమైంది? ఝాన్సీ ఏమైంది? బాగానే వచ్చావు దేవ్. చూడు, ఎప్పటి నుంచో టిఫిన్ చేయంటే తినడం లేదు. వాసు దగ్గరికి పంపించమంటోంది. ఆ ప్లేట్ నాకు ఇవ్వు, నేను తినిపిస్తాను. సరే అయితే తీసుకో దేవ్. ఒక్క నిమిషం ఆగు దేవ్. ఎవరు అని వెనక్ వెనక్కి తిరుగుతాడు. అమ్మ మీరు? నేనే పెద్దమ్మ. ఏమైంది ఇంత సీరియస్గా ఉన్నావు? ఝాన్సీ నువ్వు కొద్దిసేపు ఆగు, నేను దేవుబాబుతో మాట్లాడాలి. ఏ విషయం గురించి అమ్మా చెప్పండి. నువ్వు తన మీద అభిమానం చూపిస్తున్నావా లేక ప్రేమ చూపిస్తున్నావా? మీరేం మాట్లాడుతున్నారమ్మా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు తన దగ్గర ఉంటున్నావు, తను ఎవరిని గుర్తుపట్టడం లేదు, కానీ నిన్ను మాత్రమే తన దగ్గరికి రాణిస్తోంది. పుట్టిన కొడుకుని కూడా మర్చిపోయింది, కానీ నిన్ను మాత్రం తన దగ్గరికి రాణిస్తోంది నా కోడలు అంటుంది ఆవిడ. కథ ఇంకా ఉంది. మరి దేవ్కి బిందుకి ఇదివరకు ఏమైనా పరిచయం ఉందా? దేవ్ మనసులో ఏముంది? దేవ్ బిందు వాళ్ళ అత్తగారు అడిగిన ప్రశ్నకి ఏమని సమాధానం చెప్తాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.